రాచకొండ ఇన్స్టిట్యూట్ బండారు ప్రభాకర్ డైరెక్టర్. ఈ గత సంవత్సరం జరిగిన పోలీస్ నోటిఫికేషన్లో రాచకొండ ఇన్స్టిట్యూట్ విద్యార్థులు దాదాపు వంద మంది వరకు ఏఆర్, సివిల్, టిఎస్ఎస్పి సెలెక్ట్ కావడం జరిగింది. రీసెంట్లో పిఓపి వాళ్ళ ట్రైనింగ్ పూర్తి చేసుకున్నారు. దాదాపు ఒక ముప్పై మంది వరకు ఏఆర్, సివిల్ కానిస్టేబుల్స్. ఈరోజు ఇక్కడ దరిదాపులో ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ వారికి సన్మానం చేయడం జరిగింది. ఎంతో కష్టంతో అయినా సరే ఈ ఉన్న కాంపిటీషన్లో వీళ్ళు ఎలాంటి తొడబాటు తొడబాటు లేకుండా మంచిగా ప్రిపేర్ అయ్యి జాబ్ సాధించడం జరిగింది. కాబోయే రోజుల్లో వీళ్ళందరూ ఎస్ఐలు కావాలని మరి వీళ్ళకు సపోర్ట్గా సపోర్ట్ చేసి ముందు ఎస్ఐలు అయ్యే వరకు వీళ్ళను సపోర్ట్గా ఉండి ఎంకరేజ్మెంట్ చేస్తాము రాచకొండ ఇన్స్టిట్యూట్ తరఫున. కాబట్టి యువత ముందు నోటిఫికేషన్ వచ్చినాకనే ప్రిపేర్ కావడం కాదు, ముందు నుంచే ప్రిపేర్ కావాలి. వీళ్ళు నోటిఫికేషన్ రా రాకముందు నుంచే ప్రిపేర్ కావడం జరిగింది, అందుకే జాబులు సాధించడం జరిగింది. కాబట్టి నోటిఫికేషన్ వచ్చినాకనే బుక్కులు తెరవడం, నోటిఫికేషన్ రా వచ్చినాకనే ఫిజికల్గా ప్రిపేర్ కావడం అనేది అది మంచి విషయం కాదు. ఎందుకంటే అందరికీ తెలియజేయాలనే విషయంతోనే ఈ అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఏప్రిల్లో నోటిఫికేషన్ ఉంది కాబట్టి దాదాపు దగ్గర వచ్చింది కాబట్టి ఎవరైతే కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతారో వాళ్ళు వెంటనే ఫిజికల్ కానీ, జనరల్ స్టడీస్ కానీ, రీజనింగ్ కానీ, అర్థమెటిక్ కానీ, ఎస్ఐకి అవసరమైంది, కానిస్టేబుల్కి అవసరమైన సబ్జెక్టులు ఇప్పటి నుంచే ప్రిపేర్ కావాలి. కాబట్టి మీరు మీకు తల్లిదండ్రులు ఎంతో ఆశ పెట్టుకొని మీ మీద డబ్బులు ఖర్చు చేసి మిమ్మల్ని ప్రిపేర్ చేపిస్తారు కాబట్టి అది వృధా కాకుండా ఇప్పటి నుంచే ప్రిపేర్ కాండి. కాబట్టి విద్యార్థులకు నేను చెప్పేది ఒకటే, మనం ఏదైతే సాధించాలనుకుంటున్నామో దాన్ని పట్టుదలతో ఒక ఒక సిస్టమేటిక్గా ప్రిపేర్ అయితే కంపల్సరీ జాబ్ అనేది వస్తుంది. దానికి రావడానికి కారణం మన ఇన్స్టిట్యూట్ విద్యార్థులే. ఎంతో కఠోరమైన శ్రమ చేశారు, ఎంతో వన్ ఇయర్ కంటిన్యూ రన్నింగ్లు కానీ చదువు కానీ వచ్చిన దగ్గర కూడా, ఎందుకంటే ఎప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎప్పుడు ఎగ్జామ్ అవుతుంది ఎప్పుడు అవుతుంది అని తెలియకపోవడము, అయోమయం పరిస్థితుల్లో కూడా వాళ్ళు వదిలిపెట్టకుండా నిష్టగా చదివిర్రు, చాలా చదివి విజయం సాధించారు. కాబట్టి మంచి ఫ్యూచర్ ఉంది వాళ్ళకు. అంతా డిగ్రీలు, ఎం బీటెక్లు చేసిన వాళ్ళ విద్యార్థులు ఉన్నారు. దాదాపు ఇప్పుడు ఎస్ఐ ఉద్యోగాలకు కానీ కానిస్టేబుల్ ఉద్యోగాలకు మినిమం డిగ్రీ, చేసిన వాళ్ళే వస్తున్నారు. కాబట్టి ఒక సిస్టమేటిక్గా ప్రిపేర్ అయితే అందరూ సాధించవచ్చని రాచకొండ ఇన్స్టిట్యూట్ ద్వారా తెలియజేస్తున్నాను. ఈ అభినందన సభకు విచ్చేసినటువంటి మన చీఫ్ గెస్ట్ అని అన్న గారు శేఖర్ అన్న గారు, మరియు నరసింహ లీడర్ గారు, మరియు నాగార్జున రెడ్డి సార్ పోచారం ఎస్ఐ గారు, కృష్ణ గారు మేడిపల్లి ఎస్ఐ గారు, అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరందరికీ ఇంత మంచి సక్సెస్ సాధించినటువంటి విద్యార్థులకు రాచకొండ ఇన్స్టిట్యూట్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గుడ్ మా గుడ్ మార్నింగ్ అందరికీ. నాకు ఈ జాబ్ రావడానికి ఫస్ట్ మా పేరెంట్స్, దాని తర్వాత మా ప్రభాకర్ సార్, మా డైరెక్టర్ సార్. అతను నేను ఒక last one year join last one year join అయ్యాను ఇక్కడ. నేను రన్నింగ్ బాగా ప్రాక్టీస్ చేసిన. సార్ సార్ అడ్వైస్తోనే ఎడ్యు మంచి చదువుకున్నాను నేను. చదువుకొని నాకు ఈ జాబ్ రావడానికి మెయిన్ రీజన్ అయితే సార్. అండ్ మా కొలీగ్స్ కూడా ఉన్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you very much. Thank you Rachakonda institute కూడా thank you very much ఈ జాబ్ వచ్చినందుకు.
గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు వచ్చేసి అఖిల. ఈ రాచకొండ ఇన్స్టిట్యూట్లో నేను రన్నింగ్ ప్రాక్టీస్ చేశాను. సార్ ప్రోత్సాహంతోనే నేను ఇప్పుడు ఏఆర్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యాను. చివరిలో నాకు ప్రసన్న అన్న కూడా సహాయం చే- సహాయం చేశారు చాలా. మా కొలీగ్స్ కూడా అందరు చాలా సహాయంగా ఉన్నారు. సో నేను ఈరోజు ఈ జాబ్లో నిలబడగలిగిన అందరికీ చాలా thank you. ముఖ్యంగా సార్కి ప్రత్యేకంగా చాలా చాలా thank you. Thank you so much.
Good morning అందరికీ. నా పేరు శ్రీకాంత్. నేను అంబర్పేట అంబర్పేటలో ఉంటాను. అక్కడ నేను చక్కగా ఉంటలే అని చెప్పి మా డాడీ సార్ దగ్గర తీసుకొచ్చి జాయిన్ చేశాడు. నాకు ఇవన్నీ కానిస్టేబుల్, ఎస్ఐ ఇవన్నీ తెలియదు, నాకు ఇంట్రెస్ట్ కూడా లేకుండే. అప్పుడు నేను అక్కడ నార్మల్గా వేస్ట్గా తిరుగుతున్నా అని చెప్పి అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ సార్ దగ్గర జాయిన్ చేస్తే, సార్ ఒక నలుగురిని ఒక రూమ్లో పెట్టి మమ్మల్ని గైడ్ చేసి, మమ్మల్ని డే అండ్ నైట్ చూసుకొని, మేము చదువుతున్నామా లేదా, ఏ టైంలో చదువుతున్నాం, బయట తిరుగుతున్నామా లేదా, డే టైం ఎప్పుడంటే అప్పుడు చూసుకొని, ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ మేము ఏం చేస్తున్నాం, మా మెంటల్ ఎబిలిటీ ఏముండే, దాన్ని ఎట్లా ఇంక్రీజ్ చేయాలి, ఏం చేస్తే పిల్లలు మారుతారు అని శ్రద్ధ తీసుకొని, అవన్నీ ఆలోచించి కొంచెం ఎట్లయితే చేస్తే పిల్లలు మారుతారని చేసి చదివిపించి, క్లాసెస్ చెప్పించి, గ్రౌండ్ ఫిజికల్గా ఎట్లయితే స్ప్రింట్ పెరుగుతుంది, ఎట్లయితే సిక్స్టీన్ హండ్రెడ్ మెరిట్ కొడతారు, ఏ సివిల్ రాకపోయినా ఏఆర్ అని వస్తుంది గ్రౌండ్ వల్ల అని చెప్పేసి, ఈ గ్రౌండ్ కానీ స్టడీస్ కానీ ఇవన్నీ చూసి ఈరోజు నాకు ఏఆర్ కానిస్టేబుల్ తెప్పించాడు మా ప్రభాకర్ సార్. చాలా ధన్యవాదాలు సార్ గారికి.
పేరు Narender.
Thank you.
ఇంతకుముందు హోంగార్డ్గా వర్క్ చేసిన. అయితే అన్న దగ్గర అన్న కాచిగూడ పిఎస్కి వచ్చినప్పుడు ఇద్దరం కలిసి వర్క్ చేసినాము. నేను అంతకుముందు రెండు నోటిఫికేషన్లు కూడా ట్రై చేసిన, ఈవెంట్స్లో పోయేది. అయితే ఆ ఇబ్బంది నుంచి అన్నతో డిస్కషన్ చేస్తే, నువ్వు నా దగ్గరికి రా, రోజు మార్నింగ్ కంపల్సరీ రా, నువ్వు నెగ్లెక్ట్ చేయకు అని చెప్పి చెప్పిండు. ఆ రోజు నుంచి కూడా మళ్ళీ జాబ్ కొట్టేదాకా కూడా అన్నను వదలలేదు. ఎంకరేజ్మెంట్ ఒక్కరోజు ఇట రాకపోతే తిట్టేది ఫోన్ చేసి, ఈరోజు గ్రౌండ్కి ఎందుకు రాలేదని. ఆయన ఎంకరేజ్మెంట్ వల్లనే ఈరోజు నేను జాబ్లో సక్సెస్ అయినాని ఖచ్చితంగా చెప్పొచ్చు. అన్నకు నేను ఎంతో రుణపడి ఉంటాను. Thank you.
Good morning అందరికీ. నా పేరు వైష్ణవి. నాకు కానిస్టేబుల్ సివిల్ వచ్చింది. నేను కాచిగూడలో ఉంటా. ప్రిలిమ్స్ నుంచి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని సార్ నాకు చాలా సహాయం చేశారు. ఈ రోజుల్లో పైసలు ఉంటేనే కోచింగ్ ఇస్తా అనే టైంలో నాకు ఉచితంగా కోచింగ్ ఇచ్చారు సార్. సో సార్కి చాలా thanks.
కల్పన, నేను ఏఆర్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యాను. నేను నా ఫ్రెండ్ ద్వారా ఈవెంట్స్ నుంచి సార్ గురించి తెలుసుకొని సార్ దగ్గర ఈవెంట్స్ నుంచి నేను జాయిన్ అయ్యాను. సార్ ప్రతిరోజు మాకు ప్రత్యేక మా ప్రత్యేకంగా మా పైన శ్రద్ధ చూపించి మేము రన్నింగ్లో ఇన్ టైం వచ్చేలాగా టైమింగ్ పెట్టి అన్ని చూసుకునేవారు. సో సార్ గైడెన్స్ ద్వారానే నేను ఎలాంటి బుక్స్ తీసుకోవాలో సార్ని అడిగి తీసుకొని అవే బుక్స్ చదివా చదివాను. సో సార్ సపోర్ట్ వల్లనే, సార్ ఒక ఫాదర్ లాగా, బ్రదర్ లాగా సార్ సపోర్ట్ చేయడం వల్ల మేము ఏఆర్ కానిస్టేబుల్గా సాధించాము.
ముందుగా నా పేరు నరేందర్. ఈ సం ఈ నా పేరు నరేందర్. ఈ సంవత్సరం ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్ సెలెక్ట్ కావడం జరిగింది. నా ఈ జర్నీలో చాలామంది ముఖ్య పాత్ర పోషించినారు. అందులో ముఖ్య పాత్ర పోషించిన వ్యక్తి వచ్చేసి మన ప్రభాకర్ సార్ గారు. ఎందుకంటే సార్, ఈ ఇప్పుడున్న సొసైటీలో ఇలాంటి వ్యక్తి చాలా అరుదుగా కనిపిస్తారు సార్. ఎందుకంటే నలుగురికి ఉపయోగపడాలని చెప్పేసి ఆ, నిస్వార్థంగా కృషితో పనిచేసే వాళ్ళు ఇప్పుడు సొసైటీలో చాలా తక్కువ మంది ఉన్నారు. సో సార్ యొక్క భావజాలాల వల్లనే మేము ఈ స్టేజ్కి వచ్చినాము. చాలా వరకు అయితే సార్ మొత్తానికి ఫ్రీ కోచింగ్ ఉండే, మొత్తం బిగినింగ్ ఎప్పుడు కూడా ఫ్రీగా ఉంటుంది. సో సార్, మీరు ఎప్పుడు అలాగే ఉండాలని ఆశిస్తున్నాం సార్. Thank you.
Yes Manoj నా పేరు. Civil civil constable Siddipet unit నుంచి సెలెక్ట్ అయ్యాను. నా- నా నా సక్సెస్ జర్నీకి కారణం నా పేరెంట్స్ అండ్ ముఖ్యంగా ప్రభాకర్ సార్ కూడా, అండ్ నా ఫ్రెండ్స్ కూడా. ఆ, ఇక్కడ జాయిన్ అవ్వడానికి కారణం నా ఫ్రెండ్స్. ప్రజెంట్ నా నాకు ఈవెంట్స్ చాలా ఇబ్బంది అయ్యేది. ఆ ఫ్రెండ్స్ నన్ను, తను పవన్ అని ఫ్రెండ్ ఉండేవాడు, సార్ గురించి చెప్పి ఇక్కడ జాయిన్ చేసి ఇక్కడ నన్ను ఫైవ్ కిలోమీటర్స్ దూరం నుంచి అతనే తీసుకొచ్చి ఇక్కడ డ్రాప్ చేసి నన్ను ఆ, ఇక్కడ దాకా తీసుకొచ్చారు. సో ఆ, అలాగే ఈ సార్ నేర్పించిన డిసిప్లిన్ వల్ల నేను సివిల్ కానిస్టేబుల్ కాదు, group four group four job కూడా కొట్టాను. సో నా పేరెంట్స్కి సార్కి ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు శ్రీకాంత్. ఈ రాచకొండ సివిల్ కానిస్టేబుల్ సెలెక్ట్ జరిగింది. ఈ జర్నీలో ఈ ఈరోజు చాలా సంతోషంగా ఉంది నాకు. ఈ ఈ జాబ్ రాని మెయిన్ కారణం మా అమ్మ అమ్మ నాన్న, తర్వాత ప్రభాకర్ సార్ గారు. సార్ గారు ఆ, ఒక్క రూపాయి ఆశించకుండా ఫ్రీగా కోచింగ్ ఇచ్చేవారు. రన్నింగ్లో కానీ time punctuality main time time punctuality వల్ల ఈరోజు సివిల్ కానిస్టేబుల్ సెలెక్ట్ జరిగింది. నేను సార్ సారు ఎప్పుడైనా ఒక్క రూపాయి తీసుకోకుండా ఫ్రీగా కోచింగ్ ఇచ్చి ప్రతి ప్రతి ఒక్కరికి వంద మంది రన్నింగ్ చేస్తున్నప్పుడు సరే, ఎవరు ఎక్కడున్నా ఎవరు ఎక్కడున్నా ఎవరు వీక్ ఉన్నా వారందరినీ ఆ, మళ్ళీ స్పెషల్గా క్లాస్ తీసుకొని వాళ్ళకి రన్నింగ్ ఇంప్రూవ్ చేసింది సారు. దీనివల్ల జాబ్ నేను మెయిన్ ఈవెంట్స్ వచ్చినప్పుడు నా వెయిట్ ఓవర్ వెయిట్ ఉన్నాను నేను.
అప్పుడు సారే ప్రత్యేక శ్రద్ధ తీసుకొని నన్ను శిక్షణ క్వాల్ క్వాలిఫై కావడానికి మెయిన్ కారణం సారు. ఈ అవకాశం ఇచ్చినందుకు, కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.